Hello hi friends, welcome back to my channel Swapna cooking vlogs. ఈరోజు మనం చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో మటన్ పాయ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి బిర్యానీ ఆకులు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజులు ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టి ఆ మిక్సీ పట్టిన దానిని ఆయిల్లో వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కారము, పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేయాలి. కాసేపు మిక్స్ చేసిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి మేక కాళ్ళను వేసి బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అలాగే వేయించాలి. తర్వాత తగినన్ని వాటర్ పోయాలి. పాయాకి వాటరు ఎక్కువ పడుతుంది, అందువలన నేను చాలా ఎక్కువ వాటర్ పోసాను, మీరు ఇక్కడ గమనించవచ్చు. తర్వాత కొత్తిమీర వేసి కాసేపు కలియబెట్టేసి కుక్కర్కి మూత పెట్టేసి అలాగే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ విజిల్స్ వచ్చేంత వరకు అలాగే వదిలేయాలి. ఈ కర్రీ పరాటాలోకి చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో మటన్ పాయ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.